నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ఎవరు కలిసినా మాట్లాడుకునే ముఖ్య అంశం ఏంటంటే జగన్నాథ రథచక్రాల కింద నలిగిపోయినటువంటి singayya ప్రాణం గురించి. మరి అంత జరిగినా కనీసం చీమ కుట్టినట్టు కూడా కుట్టకుండా ఎమ్మటే అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఆ పార్టీ నేతలు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా కూడా బుకాయింపు కూడా జరుగుతుంది. మరి ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో మరో యాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి రెడీ అయిపోయారు. ఈ నేపథ్యంలో ఆయన మీద ఇప్పుడు కేసులు నమోదైనాయి. ఏ టూగా ఆయన్నే పెట్టారు. మరి ఇప్పుడు ఏ టూకు కూడా నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరోవైపు సెక్యూరిటీ సిబ్బందిని కూడా విచారిస్తున్నట్టుగా పోలీసులు తెలుస్తోంది. మరోవైపు ఇప్పటికే ఆయన డ్రైవర్ రమణారెడ్డిని కూడా విచారిస్తే చాలా కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా వెలుగు చూస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి వైఖరి పైన విస్తృత చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ రప్ప రప్ప ఏంటి, జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏంటి మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. అయితే ఇవాళ కామన్ ఓటర్ గారు గత రెండు మూడు రోజుల నుంచి కొంత గొంతు నొప్పితో బాధపడుతున్నారు. గొంతు పూర్తిగా పోయింది. అయినప్పటికీ ప్రేక్షకుల కోరిక మేరకు కొంత కామన్ ఓటర్ని తెర మీద తీసుకొచ్చాం. ఒకసారి మాట్లాడదాం. నమస్తే మేడం, మీ గొంతు మొత్తం పోయినట్టుంది, అయినా కూడా మీరు ఆగట్లేదుగా.
పూర్తిగా ఈ క్యాండిడేట్ని చూస్తే ఆగబుద్ది ఇదండి. ఇప్పుడు రప్ప రప్ప అని వెళ్ళాడండి, దాని పేరేంటి, ఆ రాజారెడ్డి ఫోటో పెట్టుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ విజువల్స్ సండే రోజు బయటకు వచ్చినాయి.
అవును,
ఇన్ఫ్యాక్ట్ మీరు షేర్ చేశారు నాతో, వైరల్ అయింది.
చాలా చాలా వైరల్ అయింది వీడియో.
ఆ వీడియోలో చూస్తే కింద క్యాండిడేట్ పాపం తొక్కేసుకుంటా ఈడ్చుకుంటా వెళ్ళిపోతుంటే ఎదురుగుండా ఉన్న వాలంటీర్లు అవనండి, కార్యకర్తలు అవనండి ఆగమని చెప్తున్నారు. ఆ డ్రైవర్కి ఏమన్నా గుడ్డిపోయాడా? ఈ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎంతసేపు పూలేంచుకుంటూ తిరుగుతున్నాడు కదండి, పక్కనున్న డ్రైవర్కి ఆ మాత్రం తెలీదా?
ఎస్,
చెప్పడా? కారులో జగన్తో పాటు వినికిడి వార్తల ప్రకారం, పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ ప్రకారం పేర్ని నాని, విడదల రజని వీళ్ళందరూ కారులో ఉన్నారట. ఏమైపోయినాయి మరి గొంతులు? కాదండి నాకు అర్థం కాదు. మీరు
సహజంగా ఎవరి పొలిటికల్ లీడర్ కాన్వాయ్ అయినా ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వాళ్ళు ఆగి అంబులెన్సులు బుక్ చేస్తూ సొంత కాన్వాయ్లో వెహికల్స్ ఇచ్చి హాస్పిటల్ తరలించిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇచ్చాడు కదా, అవన్నీ పక్కన పెట్టండి. ఇచ్చాడుగా జగన్ పది లక్షలు.
సరిపోతుందా?
ఆ పది లక్షలు ఇవ్వడానికి అంబటి వెళ్ళిపోయాడు కదా తెల్ల చొక్కా వేసుకుని. చనిపోయిన రోజు అంబటి వెళ్ళిపోయి ప్రగాఢ సానుభూతి అని చెప్పొచ్చాడు. మళ్ళీ సిగ్గు లేకుండా నిన్న ప్రెస్ మీట్లో కూర్చుని పొలిటికల్ కలర్ అయ్యేది దీనికి అంటున్నాడు. ఎందుకు అయ్యకూడదు పొలిటికల్ కలర్? ఆలోచించండి.
ఇక్కడ పొలిటికల్ కలర్ ఉంది, ఆయన వెహికల్ కింద కనిపోయిన విజువల్ కనిపిస్తున్నాయి, ఇంకా పొలిటికల్ కలర్ ఎక్కడిది?
కాదండి రాజేష్ గారు, అది కాదు. ఏమండి, వంద మందితో వెళ్ళు, నువ్వు వెళ్ళే యాత్ర కంటే వేల కొద్ది మంది మందిని తరలించి పెట్టి వాళ్ళందరి చేతిలో ప్లకార్డులు పెట్టి రప్పరప్ప కోస్తాం అని చెప్పి రెచ్చగొట్టి వాళ్ళందరూ సిగ్గు శరం లేకుండా ప్లకార్డులు పట్టుకుని తిరిగి, అది ఎవడో పైన రాజారెడ్డి కూడా వచ్చి మనకు బలం ఇస్తాడు అన్నట్టు పోయిన తాత ఫోటోలు కూడా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ని విచ్చలవిడిగా వెళ్ళిపోతుంటే పోలీసులు ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు, పర్మిషన్లు ఎందుకు?
కానీ ఇక్కడ మీరు తరలిస్తున్నారు మీరు అంటారు, కానీ జనాల జనాలు అనుకుంటున్నారు ఆ విధంగా. కానీ కొంతమంది ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు తరలించడం కాదు, మా అన్నం చూడటానికి వాళ్ళే వస్తారు వాలంటరీగా అని చెప్తున్నారు.
దీనికి సొఫిస్టికేటెడ్, మీకంటే సొఫిస్టికేటెడ్ అంబటి చెప్పాడు వీడియోలో. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బయటకు రాగానే జనాలు ఏంటో అలా వచ్చేస్తారంట. మీరన్న వర్షన్ని సొఫిస్టికేటెడ్గా వీడియో చేసి చెప్పాడు మహానుభావుడు. పొలిటికల్ కలర్ అయ్యద్దు అంటున్నాడు అంబటి. నీకు పర్మిషన్ లేని చోట, నీ కంట్రోల్ కుదరదు అన్న చోట నువ్వు తీసుకొచ్చి పిచ్చి పిచ్చిగా కాన్వాయ్లు వేసుకుని వెళ్ళిపోయి దాని కింద జనం జర్కన్నా వస్తుంది కదండి.
అదే అంటున్నా.
మనిషా కుక్క నీ దృష్టిలో?
అవును,
మనిషా కుక్క? ఆ డ్రైవర్కి బుద్ధి లేదు, లోపలికి చెప్పే ఉంటాడుగా, పోయింది కుక్క ప్రాణం కాదుగా. అప్పుడు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఆగలే.
కనీసం అక్కడ రాయి ఎక్కిందా, కుక్క ఎక్కిందా, ఇంకోటి ఎక్కిందా అని కూడా చూసుకోవాలి. కనీసం
ఏమండి ఆ వీడియోలో క్లియర్గా ఉంది, మన దగ్గర వీడియో ఉందా?
వీడియో వద్దులేండి, ప్లే చేయటం డిస్టర్బింగ్ ఉంటుంది విజువల్స్.
కాదండి, ఉందా?
ఉందిలేండి, నేను వద్దులేండి.
ఒక్కసారి ప్లే చేయండి సార్. కాదు సార్, కింద వీడియో ప్లే చేయకండి, కార్యకర్తలు ఒకసారి చూపించండి.
వచ్చిన కార్యకర్త
యా ఒక్కసారి పెట్టండి. ఇది చూడండి, పిచ్చి జనాల్లాగా పోగేసుకొచ్చిన వాళ్ళు కాదా జెండాలు మోసేవాళ్ళు? ఎవరికి కనిపిస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఇదంతా? ఇది చూడండి పిచ్చగోళ్ళ. ఈ క్యాండిడేట్ ఈ క్యాండిడేట్కి సదుమాయించుకోలేడు, ఈ క్యాండిడేట్ రాష్ట్రంలో జనాలు కాపాడతాడంట.
ఆ కారు ఎక్కి ఎక్కేసాడు, ఆయన కారే ఎక్కాడు, ఆయన కారే ఎక్కేసాడు.
చూడండి, మ్యాడ్ ఫెలో మ్యాడ్ ఫెలో అంటారు ఈయన ఎక్కినండి.
మళ్ళీ
అతను కారు ఎక్కితే ఏంటండి కింద నలుగుతున్న ప్రాణం చూడండి. ఆ జగన్ చూడండి, వేళకేదో ఉంగరాలు పోతేనట్టు ఏళ్ళు లాగేసుకుంటాడు వెనక్కి. ఏమున్నా ఇక్కడ పీకడానికి?
సీఎం సీఎం నినాదాలు.
ఏం చెప్తారండి ఇతనికి? అసలు కొంచెం అన్నా రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా తప్పు జరిగిపోయిందన్న క్షణంలో ఆపేస్తారు. శవ రాజకీయం చేసే జగన్మోహన్ రెడ్డికి శవం కావాలి తప్ప నేను అంది, శవం కావాలి. ఇప్పుడు ఈ దుర్ఘటనకి వెళ్ళాడు కదండి, అక్కడ ఎవడో బెట్టింగ్ రాయుడు చనిపోయాడని ఈ క్యాండిడేట్ ఎగరేసుకుంటే విగ్రహం ఆవిష్కరించడానికి వెళ్ళాడు. ఇప్పుడు వెళ్ళే దారిలో ఇంకా ప్రాణం పోయింది, మళ్ళీ ఈ ప్రాణాన్ని ఓదారుస్తాను పోతాడు చూడండి.
అవును,
నేను అన్న మాట తప్పైతే ఎవరన్నా కొట్టండి నన్ను. బెట్టింగ్ రాయుడు వెళ్తాడు మళ్ళీ.
రెడీ అయిపోతున్నాడు కూడా ఆల్రెడీ.
ఈ జగన్మోహన్ రెడ్డి ఈ కారు కింద పడి నలిగిన ప్రాణాన్ని నేను ఓదారుస్తాను, నేను పోతాను అని చెప్పి మళ్ళీ ఇంకో సేవ రాజకీయం చేస్తాడు. మళ్ళీ పోలీస్ నిబంధనల్ని ఉల్లంఘించి పిచ్చి పిచ్చిగా రాష్ట్రంలో పర్యటించి దిక్కుమాల స్థితికి తీసుకొస్తాడు. అసలు ఎందుకు చేస్తున్నావు జగన్ ఇది? జనాలకు అర్థం కావట్లేదా? It's a high end of deviation technique కాదా? కాదా?
లిక్కర్ కుంభకోణంలోనే పేరు ఎవరి పేరు బయటకు వస్తుందో అని చెప్తే భయం నీకు పుడుతుందా, ఎవరు పుడుతుంది? అన్ని వేళ్ళు తాడేపల్లి ప్యాలెస్ చూపిస్తుంటే భయం నీకు పుడుతుందా, ఎవరు పుడుతుంది? పుట్టదా?
సో ఆంధ్రప్రదేశ్లో మీరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి శివరాజకీయం. ఏంటి జగన్మోహన్ రెడ్డి శివరాజకీయం ఫుల్ స్టాప్ పడే అవకాశాలు లేవా ఇప్పట్లో?
శవరాజకీయం ఫుల్ స్టాప్ పడుతుందా మీ దృష్టిలో?
పడాలని కోరుకుంటారు ఆంధ్ర ప్రజలు, మనం కాదు.
జనాలు కోరుకుంటారండి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ క్యాండిడేట్కి ఉర్సాకి టీసీఎస్కే తేడా తెలియని అతను, బ్రెయిన్లో అంతా కూడా ఫీడ్ చేసుకోలేని అతను, బాడీ హెల్త్ కింద అని ఐడెంటిఫై చేసేంత టాలెంట్ ఉందా? టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ ఇస్తే ఉర్సాని కూడా కలిపేశాడు దాంట్లో. లోకేష్ సవాల్ ఇస్తాడు, పారిపోయాడు. మొన్న లోకేష్ రెండు వేలు తల్లికి వందనం జేబులో వేసుకుంటాడు అన్నాడు. లోకేష్ సవాల్ ఇస్తాడు, పారిపోయాడు. ఎవడి మీద తను ప్రతాపం చూపిస్తాడో తెలుసా? సామాన్య ప్రజల మీద.
సొంత పార్టీ కార్యకర్తలే నలిగిపోతున్నటువంటి
కింద వాళ్ళని చంపేసి ఎక్కి తొక్కి చెప్పాడు కదండి, రప్ప రప్ప కోస్తా నేనని చెప్పి చెప్పిందే చేస్తుంటే బాధ ఏంటి జనాలకి చెప్పండి? ప్లక్ కాదండి,
ఎంత ఎంత ప్యాథటిక్ అంటే కార్ కింద పట్టమే కాకుండా పొదల్లో పడిపోతే అతను చివరి శ్వాసలో కొట్టుకుంటుంటే కనీసం పట్టించుకునే నాతులు లేడు ఆ కార్యకర్తలు.
ఎముకలు ఇరిగి చెస్ట్ రిబ్స్ ఊపిరితిత్తుల్లో గుచ్చుకున్నాయంట. ఈ క్యాండిడేట్కి అవన్నీ పట్టవు. ఎంతసేపు ఇతన్ని ఆరాధ పురుషుల్లో చూస్తూ ఉంటారు కొంతమంది. ఇతని కోసం ప్లకార్డులు పట్టుకెళ్తున్నారు. వాళ్ళందరికీ మాలిషలు జరిగితే ఇతను ఎక్కడుంటాడు చెప్పండి, నాకు అర్థం కావట్లా. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు డెవలప్మెంట్ కొద్ది కొద్దిగా మొదలైంది. డెవలప్మెంట్ జరగకూడదు. కోర్ కమిటీ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమిలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు స్టేట్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయకూడదు. ఎవడన్నా పెట్టుబడి పెడితే ఇక్కడ శవాలు లేస్తాయి, జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే అని చూపించాలి, వాళ్ళు రాకూడదు. ఇలా శవ రాజకీయాలు చేసుకుంటా పెట్టుబడులు రానికుండా ఆంధ్రప్రదేశ్ని తొక్కి తొక్కి అవతల పడేస్తే కూటమి కాదు కదా, దాని బాబు వచ్చినా కూడా డెవలప్ చేయలేడు ఈ రాష్ట్రాన్ని అని జనాల్లోకి ఇంప్రింట్ ఇంప్రింట్ జనాల్లోకి తీసుకెళ్ళి మీరు ఓట్లేసి తప్పు చేశారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత ఎంత ఎలా అంటే ఇదే బెటరు, జగన్మోహన్ రెడ్డి పోనీ సీఎంగా పడేశారనుకోండి, కనీసం రాష్ట్రాన్ని దోచుకుంటాడు, వదిలేస్తాడు, పోతాడు.
అంటే అన్రెస్ట్ క్రియేట్ చేయాలి మొత్తం.
అదే రా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేకుండా ఇలా తిరుగుతుంటే రోడ్ల మీద జనాలు చంపేసుకుంటే వెళ్తాడు కాదా?
ఆల్రెడీ జరుగుతుంది ఆల్రెడీ జరుగుతుంది అదే కదా,
ఒక్కడ ఇంకొకడు కూడా చనిపోయాడు, ఇద్దరు చనిపోయారు ఈ యాత్రలో.
ఇద్దరు చనిపోయారు. అంటే ఒకటేమో డైరెక్ట్, ఇంకోటేమో సెకండ్ ఇండైరెక్ట్.
అండ్ దీని పునాది ఏంటి? ఈ మహానుభావుడు చెప్పిన నూట డెబ్బై ఐదు మాట నమ్మి బెట్టింగ్ వేసి చనిపోయిన ఒకతను, అతనికి విగ్రహం దండేద్దామని వెళ్ళి రెండు దండ విసర్జన చేసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు వీటన్నిటికీ ఓదార్పని తిరుగుతాడు. మళ్ళీ రాష్ట్రంలో ఎక్కడ ఏ మూలకి వెళ్ళటానికి సందు దొరికినా డబ్బులేనాయండి వీళ్ళ దగ్గర.
రాష్ట్ర ఖజానా నథింగ్. ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ప్రజలు సామరస్యంగా ఉండాలి, గవర్నమెంట్ రన్ అవ్వాలంటే.
కానీ మొన్న మీరేమో డబ్బులు ఉన్నాయంటారు, మొన్న ప్రెస్ మీట్ డబ్బులు లేవు స్వామి, మీరు పాటలు ఆడబడి.
Give me some money, I don't have money, I'm okay, I take money. చెయ్యి, ఇంకా కూడా చిల్లర బతుకు. ఇంకేమైనా పొరపాటు నా ఫేస్ చూసి ఎవరైనా వాళ్ళ జేబుల్లో ఉన్న ఈ పార్టీ ఫండ్ కింద పదివేలు వేసారనుకోండి, బొగ్గులో మట్లో వేసినట్టే. ఇవన్నీ ఎదవ రాజకీయాలండి. ఎవడన్నా నమ్మి ఆ అమాయకపు మోహన్ చూసి ఎవరన్నా డబ్బులు వేస్తే ఆ పార్టీకి నాశనం. ఇదేమన్నా అమరావతి ఫండ్ అండి, ఇటుక్కింత అని పంపించండి అని చెప్పి అమరావతి స్టార్టింగ్ అప్పుడు ఇచ్చారు. అలా అనుకునేసారు. అమరావతి ఇటుకలాగా అయితే డబ్బులు అందరూ మోసపోతారు. శవ రాజకీయం చేయటమే ఇతని పని. ఇతను వెనక మళ్ళీ నాకు అర్థం కాదు. సుబ్బారెడ్డి మాట్లాడట్లా చెప్పండి. సజ్జల పైన కేసులు నమోదైపోయినాయి,
అసలు సజ్జలు ఇప్పుడు దాకా ఈ ఎపిసోడ్లో ఎక్కడ మాట్లాడే మాట్లాడు.
కేసులు పడినాయి కదండి సజ్జల మీద.
పైగా ఈ వైసీపీ నాయకులు ఎవరు ఈ వీడియో గురించి మాట్లాడట్లే,
అంబటి మాట్లాడాడు కదండి.
అది ఇష్యూ గురించి మాట్లాడుతున్నారు. ఈ వీడియో వైరల్ అయిన తర్వాత ఆ కార్ కాదు అని వాదించిన వాళ్ళు ఎవరు మాట్లాడట్లే.
ఇది ఒక రకమైన జరిగిన దుర్ఘటన అంట, యాక్సిడెంట్ అంతే, దీన్ని ఇంకో రకంగా తీసుకోకూడదు. కానీ లోపల డ్రైవర్ చెప్పడా?
కానీ ఇది ఇంత జరిగితే రోప్ పార్టీ లేదని, పోలీసుల వైఫల్యం అని, భద్రతా వైఫల్యం అని, తాడేపల్లి దగ్గర ఉన్న అసలు వాళ్ళు తాటికాయలు ఇంటి మీద వేసిపోతే పోలీసులు పట్టించుకోవట్లేదని, ఇదంతా వైసీపీ తెర మీద తీసుకొచ్చి ఏదో పోలీసుల ఫెయిల్యూర్ లాగా చూపిస్తున్నారు ఈ ఎపిసోడ్ అంతా కూడా.
నాకు క్వశ్చన్ మిమ్మల్ని అడగాలని జగన్మోహన్ రెడ్డి లేకపోతే ప్రేక్షకులు మీరైనా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి చిన్నప్పటి నుంచి స్కూల్ యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళి ఉంటాడా?
ఎల్లుంటాడుగా ఖచ్చితంగా,
నాకు తెలియదు, చెప్పండి.
వెళ్ళకుండా ఎట్లా?
కాలేజ్ టైంకి వెళ్ళి ఉంటాడా? గ్రాడ్యుయేషన్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ టైంకి వెళ్ళి ఉంటాడా? అటెండెన్స్ ఫుల్ ఉండి ఉంటుందా? అప్పట్లోనే ఓ పద్ధతిలో పెరుగుంటే మొక్క విరగంది మానే వంగుతుందా అన్నట్టు ఈ మాన్ని వంచలేకపోతున్నారు ఈరోజు. ఒక కుదురనేది లేదు. వంద మందితో వెళ్ళంటే వేల కొద్ది మందిని వేసుకెళ్తాడు. మళ్ళీ ఇతనికి కావాల్సింది రోప్లు, పోలీసులు. తమాషానా? తమాషానా?
ప్రతిపక్ష హోదా కూడా లేని సోప్ పార్టీ ఎట్లా, ఎమ్మెల్యేనే కదా.
ఇతన్ని బేసికల్లీ మొక్కై వంచలేదు ఈ రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి. వచ్చుంటే ఇంత దాకా వచ్చుండేవాడు కాదు. ఇప్పుడే వడుతాడండి, మానైపోయింది ఇది, వంగడు. అండ్ ఇతని పైన అండ్ ఫ్రాంక్లీ స్పీకింగ్ లిక్కర్ కేసులో మహామేతగాడు ఏదో ఎవడో బయటపడితే ఆయన అరెస్ట్ చేస్తే సగం దరిద్రం వదులుతుంది.
మాను కూడా అది వృక్షం అయిపోయింది.
అండ్ దీంట్లో ఫస్ట్ టైం ఏటుగా వచ్చాడు, లేకపోతే మా నెంబర్ ఏమని కదా ఎప్పుడు విజయసాయి రెడ్డి పొజిషన్ తీసుకున్నాడు. కానీ క్రిమినల్ మైండ్ సెట్, జనాలు వద్దన్నా ఇంతమంది తంబోడు తండాలుగా వేసుకెళ్ళి చక్రం కింద ఒకటి పడిపోయినా కూడా ఏమి చీమ కుట్టనట్టుగా తర్వాత ప్రెస్ మీట్ పెట్టుకుని రప్ప రప్ప డైలాగ్ని నీకున్న ఒక బోర్డు ఉంగరాన్ని పెట్టుకుని ఇటు నుంచి అటు ఆడుకుంటా డైలాగ్ ఏంటి మళ్ళీ చెప్పు, సినిమా డైలాగే కదా అన్నావు కదా నువ్వు, ఇది కూడా మెన్షన్ కూడా చేయలేదు అతను. నువ్వు ఒక గ్రేట్ పర్సన్వి. Criminal is walking in streets, criminal is out at leisure, criminal is doing whatever he want. I'm not mentioning who is the criminal in this. That's it.
జనాలు అర్థం చేసుకోవాలా?
నేను చెప్పట్లా క్రిమినల్ అనేవాడు ఎవడో ఇక్కడ.
Thank you అండి. సో మొత్తం మీద మీరు కూడా ఈ మొత్తం ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.